అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. కొత్త వారు చూస్తున్నారు కాబట్టి ఇలాగా చెప్పుకోవటం అవుతుంది, లేకుంటే తెలియదు కదా. అందుకని రోజుకి రోజుకి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చూస్తున్నారు. ఇట్లా పాత పాటలు, భజన పాటలు ఇట్లా చేస్తున్నాను నేను ఇప్పుడు. పాతవన్నీ గుర్తు చేసుకుని, నా దగ్గర ఉంటే ఏమి లాభం, అది విని అందరూ ఆనందిస్తారు కదా. ఇట్లాగా వచ్చినాయి అన్నీ పాడుకుందాంలే, నాకు ఇష్టం కదా అని నేను ఇప్పుడు ఈ ప్రయత్నాలు చేస్తున్నాను. నాకు ఈరోజు చందమామ గురించి, వెన్నెల గురించి పిల్లలు పాడుకున్న పాట ఒకటి కనిపించింది. ఇది ఎక్కడ ఉందంటే ఎవరో పంపించారు నాకు. ఇప్పుడు నా వీడియోలు చూస్తున్న వారిలోని ఎవరో ఒకరు పంపించారు, గుర్తు రావట్లేదు నాకు ఇప్పుడు. ఇప్పుడు సడన్గా నేను అది చూస్తే ఆ పాటలు, ఆ లింక్ ఓపెన్ చేస్తే అవి జేజిమావయ్య అంటే శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారిని జేజిమావయ్య అంటారు. ఒకానొకప్పుడు నేను చిన్నప్పుడు విన్నాను ఆ మాట కూడాను. ఆయన పాటలు లింకు కాబోలు ఇప్పుడు ఒకటి ఓపెన్ చేస్తే సడన్గాను నాకు కనిపించింది. ఇప్పుడు నాకు పంపించిన వ్యూవర్ ఎవరో వారికి నేను ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. తర్వాత నేను పేరు చూసి ఎక్కడ నేను చూశాను, ఎప్పుడు చూశానో నేను తెలియజేస్తాను. ఎవరో మరి ఇంత ఆసక్తి కనిపించి మీకు ఇలాగా వేరే లింకులు కూడా పంపించి అందులో ఉంటాయి పాటలు అని చెప్పినందుకు చాలా చాలా thanks అండి. ఇప్పుడు ఇది చందమామ గురించి చిన్నపిల్లలు పాడుకున్నది జేజిమావయ్య రచించారు, అంటే బాలాంత్రపు రజనీకాంతరావు గారు రచించారు. మ్యూజిక్ అట Shrimati Meenakshi, Shrimati Malathi Krishna and Sujatha. Singers Shrimati Suryakanthi, Shrimati Meenakshi Krishna and Sujatha and children. Children ఎవరంటే లలిత, పద్మశ్రీ, తనూజ, యశస్విని అండ్ శిరీష అని ఇక్కడ ఆ పాటకి డిస్క్రిప్షన్లో రాశారు. Instruments Shri V Amrit Kumar and Shri YV Krishna. నాకు చాలాను ఆనందంగా అనిపించింది. చిన్న పాట ఎంత ముద్దుగా ఎంత బాగుందో ఆ పదాలు అవిని. రచించిన బాలాంత్రపు రజనీకాంతరావు గారికి నేను ఇంకా శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా నేను ప్రయత్నం చేస్తున్నాను. నేను ఎప్పుడూ అసలు వినలేదు కూడా, ఏమో చిన్నప్పుడు విన్నానేమో కూడా గుర్తులేదు, కానీ నేను నేర్చుకోలేదు, వినలేదు. అంత బాగుంది, అంత మధురంగా ఉందన్నమాట, ముద్దుగా పాడుతున్నారు ఆ పాట. నేను ఇప్పుడు ప్రయత్నం చేస్తాను. యాక్చువల్గా ఇవాళ పౌర్ణమి కూడా, జ్యేష్ఠ పౌర్ణమి అనుకోకుండా నాకు కనిపించింది ఇది. ఓకే, వినండి మీరు కూడాను, ఆనందిద్దాం మనం కూడాను.
చందమామ బోటులో అందమౌ మిన్నేటిలో, చందమామ బోటులో అందమౌ మిన్నేటిలో, చల్లగాలి షికారు పోవుదమా వెన్నెల రేయి, చల్లగాలి షికారు పోవుదమా. చందమామ బోటులో అందమౌ మిన్నేటిలో, చల్లగాలి షికారు పోవుదమా వెన్నెల రేయి, చల్లగాలి షికారు పోవుదమా. తీయ పాటలు పాడుతూ హాయి నోలాలాడుతూ, తీయ పాటలు పాడుతూ హాయి నోలాలాడుతూ, దివ్యలోకాలు దాటి పోవుదమా వెన్నెల రేయి, చల్లగాలి షికారు పోవుదమా. దివ్యలోకాలు దాటి పోవుదమా వెన్నెల రేయి, చల్లగాలి షికారు పోవుదమా. చందమామ బోటులో అందమౌ మిన్నేటిలో, చల్లగాలి షికారు పోవుదమా వెన్నెల రేయి, చల్లగాలి షికారు పోవుదమా. పూల తావుల సోలుతూ తూలు తేనెలు క్రోలుతూ, పూల తావుల సోలుతూ తూలు తేనెలు క్రోలుతూ, తేలుతూ షికారు పోవుదమా వెన్నెల రేయి, చల్లగాలి షికారు పోవుదమా. తేలుతూ షికారు పోవుదమా వెన్నెల రేయి, చల్లగాలి షికారు పోవుదమా. చందమామ బోటులో అందమౌ మిన్నేటిలో, చల్లగాలి షికారు పోవుదమా వెన్నెల రేయి, చల్లగాలి షికారు పోవుదమా. చందమామ బోటులో అందమౌ మిన్నేటిలో, చల్లగాలి షికారు పోవుదమా వెన్నెల రేయి, చల్లగాలి షికారు పోవుదమా. తీయ పాటలు పాడుతూ హాయి నోలాలాడుతూ, దివ్యలోకాలు దాటి పోవుదమా వెన్నెల రేయి, చల్లగాలి షికారు పోవుదమా వెన్నెల రేయి, చల్లగాలి షికారు పోవుదమా.
పూల తావుల సోలుతూ, తూలు తేనెలు క్రోలుతూ, తేలుతూ షికారు పోవుదమా, వెన్నెల రేయి చల్లగాలి షికారు పోవుదమా, వెన్నెల రేయి చల్లగాలి షికారు పోవుదమా, చల్లగా చందమామ బోటులో అందమౌ మిన్నేటిలో చల్లగాలి షికారు పోవుదమా, వెన్నెల రేయి చల్లగాలి షికారు పోవుదమా. ఇది పిల్లలు ఇప్పుడు ఈ సింగర్స్లో పెద్దలు కూడా కలిసి పాడినట్టుగా ఇచ్చారు. ఇంతమంది కలిసిన పాట చాలా ముచ్చటగా నాకు అనిపించింది. చిన్న పాట, అన్నీని చక్కటి పదజాలంతో నిండుంది. ఇంత మధురమైన పాటలు నేను ఎప్పుడూ నేర్చుకోలేదు, విన్నానేమో కానీ ఇది నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఎప్పుడూ వినని పాట ఇంకా పాడుకోవాలనిపించి ఇట్లా పాడుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నాలాంటి పెద్దవారికి ఎవరికైనా తెలుస్తుంది దీని గురించి. చాలా బాగుంది. ఓకేనమ్మా, thank you so much. Thank you so much to you all for watching all of my videos. Thank you to you all.